నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? మా మేనత్త గారి అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేశాక గ్రామదేవత గంగానమ్మ తల్లి ఆశీర్వాదం కోసం అందరూ వెళ్తున్నామండి. మొదట గంగానమ్మ తల్లికి తమ్ముడైన పోతురాజు ఆశీర్వాదం తీసుకుంటాము. ఇక్కడ మొదట పోతురాజుకి పూజ చేసి నైవేద్యం పెట్టి తర్వాత గంగానమ్మ తల్లి దగ్గరకు వెళ్తామండి. మన ఇంట్లో ఎటువంటి శుభకార్యం జరిగినా ముందుగా గ్రామదేవత ఆశీర్వాదం తీసుకోవాలండి. గ్రామదేవత ఆశీర్వాదం తీసుకునే ముందు గ్రామదేవతకి తమ్ముడైనటువంటి పోతురాజు ఆశీర్వాదం తీసుకుంటాము. గ్రామదేవత అంటే ఆ గ్రామంలో ఉండే అందరి ఇంటి ఆడపడుచండి. ఆ అమ్మవారికి ముందుగా పసుపు, కుంకుమ, గాజులు, పూలు, నైవేద్యం సమర్పించి పెళ్ళి మంచిగా గ్రామదేవత ఆశీర్వాదంతో జరగాలని ఆ గ్రామదేవత ఆశీర్వాదం తీసుకుంటాము. ఇది గుడివాడ గంగానమ్మ తల్లి గుడి అండి. చూడడానికి ఎంత బాగుందో గుడి అయితే. మొత్తం గాజులతో అలంకరించారండి. ఆ అమ్మవారిని చూస్తుంటే అలానే చూడాలనిపించింది. ఆ అమ్మవారు ఎంత చూడముచ్చటగా ఉందో మీరు కూడా చూడండి. గుడిలో ముందు రోజే అమ్మవారికి జాతర చేశారండి. గంగానమ్మ జాతర చేశారు. గుడి మొత్తం చక్కగా గాజులతో అలంకరించారు. చూడడానికి అమ్మవారు చాలా బాగుందండి. ఈ గుడి చాలా శక్తివంతమైన గుడి అండి. ఆ అమ్మవారు ఆశీర్వాదం ఉంటే అంతా మంచిగా జరుగుతుందని భక్తులు నమ్ముతారండి. మేమందరం ఇక్కడ అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నామండి. తర్వాత మా కుటుంబం అంతా ఇక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. అమ్మవారి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.